మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. పిచ్చి కుక్క దాడిలో పంతొమ్మిది మందికి తీవ్ర గాయాలు. ఏపీలో మనం చూసుకున్నట్లయితే పిచ్చి కుక్క స్వైర విహారం అయితే చేస్తుంది. పిచ్చి కుక్క దాడిలో పంతొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు.
ఈ గుండుదానా.
ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా బూర్జా మండలంలో చోటు చేసుకుంది. బాధితుల కథనం ప్రకారం ఓ పిచ్చి కుక్క రెండు రోజులుగా వీధులు, ప్రధాన రహదారుల వెంట తిరుగుతూ నడిచి వెళ్తున్న వారిని వెంబడించి మరీ కూడా గాయపరుస్తోంది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన బాధితులు బూర్జా, గుత్తావల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు పాలకొండ ఏరియా ఆసుపత్రి, శ్రీకాకుళం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు.
అచ్చి బాబోయ్,
ఈ పిచ్చి కుక్కను స్థానికులు కొల్లి కొల్లివలస కోడెల్లో కర్రలతో కొట్టి చంపారన్నమాట.
ఇది తింటారేంటి? లేగా.
ఈ నెల ఇరవై ఆరున తోటవాడకు చెందిన దన్నాడ అప్పమ్మపై కుక్క దాడి చేయడంతో ఆమె కుడికన్ను కూడా తీవ్ర గాయమై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు.
కడుపు.
సో ఈ విధంగా ఒక కుక్క భయభ్రాంతులు అయితే చేసి ఏక పంతొమ్మిది మందికి అయితే చుక్కలు అయితే చేపించింది. భారీగా ముక్కలు అయితే కరిచేసింది అనమాట. శుభ్రంగాన గాయాలు అయితే చేసింది. వారందరూ కూడా చికిత్స పొందుతున్నారు. ఎట్టకేలకు దీన్ని అందరూ చంపడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.